భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినా ప్రస్తుత విభజిత ఆంధ్రప్రదేశ్లో అయినా తీవ్రంగా నష్టపోతున్న ప్రాంతం ఏదైనా ఉంది అంటే రాయలసీమ మాత్రమే. వాళ్ళ నీటి హక్కుల విషయంలో ఒకటి ఒకరిద్దరు ముఖ్యమంత్రులు తప్ప మొత్తం అందరూ కూడా అలసత్వం ప్రదర్శించిన వాళ్ళే. తాజాగా తెలంగాణ సర్కార్ సిడబ్ల్యూసికి సమర్పించినటువంటి డిపిఆర్ చూసిన తర్వాత ఒకవేళ దానికి గనక అనుమతిస్తే ఇక రాయలసీమ ప్రజలకు నెల్లూరుకు నీళ్లు కాదు, ఇంకా మరీ ఘాటుగా చెప్పాలి అంటే ఈ నీటి మీద ఆధారపడో ఆ తాగడానికి చక్కగా నీళ్ళు ఉండవు, ఇంకా పంటలు పెట్టుకోవడానికి చక్కగా నీళ్ళు ఉండవు, ఇంకా ఒక రకంగా బిచ్చమెత్తుకోవాలేమో. ఇప్పుడు అఫ్కోర్స్ చాలామంది వలసలు పోయి ఒక రకంగా చేస్తున్న పని అది అది అదేననుకోండి, బాధగా అనిపిస్తుంది నిజంగానే. ఎన్ని హక్కులు కోల్పోయారండి బాబు దశాబ్దాల నుండి. ఇప్పటికి కూడా వాళ్ళ హక్కులు సాధించుకోవడంలో ఎక్కడే కూడా ప్రభుత్వాలు సీరియస్నెస్ ప్రదర్శించడం లేదు, ఎవరో ఒకరిద్దరు ముఖ్యమంత్రులు తప్పితే. తాజాగా తెలంగాణ సర్కార్ శ్రీశైలంలో ఎనిమిది వందల అడుగుల కంటే ఇంకా తక్కువలోనే, అంటే ఎనిమిది వందల అడుగులు దానికంటే తక్కువ దగ్గరే నలభై ఐదు టీఎంసీల నీటిని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ద్వారా తాగునీటి అవసరాల కోసం మళ్లించుకుంటాము అని చిన్న నీటి పారుదల విభాగం కింద ఒక డిపిఆర్ సమర్పించారు సిడబ్ల్యూసికి, కేంద్ర జలశక్తికి సమర్పించారు, సెంట్రల్ వాటర్ కమిటీకి. ఆశ్చర్యం ఏంటి అంటే ఈ చిన్న నీటి పారుదల విభాగం కింద తెలంగాణ ఇప్పుడు వాళ్ళు కేటాయించిన దానికంటే ఎక్కువే వాడుకుంటూ ఉన్నారు. శ్రీశైలంలో ఎనిమిది వందల అడుగుల కంటే తక్కువనే నీటిని తోడేస్తూ ఉన్నారు. శ్రీశైలం ఎడమగట్టు ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రం అని చెప్పి కల్వకుర్తి ఎత్తిపోతల అని చెప్పి ఎనిమిది వందల అడుగుల కంటే తక్కువే. అదే రాయలసీమకు అదే ఎనిమిది వందల అడుగుల దగ్గర నుంచి మా హక్కుగా వచ్చే నీళ్లు కొన్ని వాడుకుంటాము అని జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పూనుకుంటే దానికి మన రాష్ట్రంలో ఉన్న విపక్షాలు నోర్లు జారారు, అడ్డదిడ్డంగా ఏదో మాట్లాడారు. పక్కన తెలంగాణ అబ్జెక్షన్, దాన్ని ఒక అడుగు ముందుకు పడనీలేదు. ఇప్పుడు తెలంగాణ సర్కార్ ఇప్పుడు ఈ డిపిఆర్ సమర్పించి ఎనిమిది వందల అడుగుల కంటే తక్కువే తోడుకుంటే ఏంది పరిస్థితి? వా వాళ్ళ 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 డిపిఆర్లో క్లియర్గా వాళ్ళు అడుగుతున్నది ఏంటి? ఎనిమిది వందల అడుగుల కంటే దిగువన రోజుకు జీరో పాయింట్ ఏడు ఐదు టీఎంసీలట, మొత్తం నాలుగు పాయింట్ ఏడు ఐదు టీఎంసీలను తరలించే హక్కు తెలంగాణ అంటే తరలించే హక్కు తెలంగాణకు వస్తుందట. అట్లా తరలించుకుని పోతే నలభై ఐదు టీఎంసీలను ఎత్తుకెళ్తారు.
దానికి అనుమతిస్తే ఏంటి పరిస్థితి? మామూలుగా ఈ పాలమూరు రంగారెడ్డి దానికి అనుమతులే లేవు. కానీ రెండు వేల పద్నాలుగు పదహారు మధ్య అప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ దీన్ని అడ్డుకోవాల్సి ఉండే. వాళ్ళకున్నటువంటి రాజకీయ కారణాలు, అప్పుడు జరిగిన కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు, చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అసలు దాన్ని అడ్డుకోలేకపోయింది. ఆ ప్రాజెక్టు దాదాపు పూర్తి చేసి పెట్టేశారు. ప్రాజెక్టు కట్టని కూడా అడ్డుకోవాల్సి ఉంది, దాదాపు పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఏకంగా చిన్న నీటి పారుదల విభాగం కింద మేము నీటిని తరలించుకుపోతామంటే రాయలసీమ హక్కులు ఏం కావాలి? నెల్లూరు ఇక అంటే ఒక రకంగా గ్రేటర్ రాయలసీమ ఇవన్నీ ఏం కావాలి? అక్కడ రాయలసీమకు హక్కుగా వచ్చే నీళ్ళేమో ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల దగ్గర వాళ్ళు తీసుకోవాలట. ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల దగ్గర వీళ్ళేమో కింద బొక్క పెట్టి తీసుకెళ్తారట. ఏమైనా అర్థం పర్థం ఉందా? చంద్రబాబు సార్, ఈ డిపిఆర్ని కనుక అడ్డుకోకపోతే అసలు ఆ ప్రాజెక్టు పూర్తి చేయకుండా ఉండేచ్చేది. ఏం చేద్దాం? ఏమన్నా అంటే ఇంకా ఏదో సంబంధం లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళ పత్రికలు, టీవీ ఛానల్లో పనిచేసే ఆ సీరియళ్ళకు, సీరియళ్ళలో జూనియర్ ఆర్టిస్టులు కానీ మన అంటే వాళ్ళే మేలే వీళ్ళకంటే అంత దారుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. టూ మచ్ అండి బాబు. దిమ్మ తిరిగింది డిపిఆర్ వీళ్ళు సమర్పించింది చూసిన తర్వాత. ఎనిమిది వందల అడుగుల దగ్గర ఎట్లా తీసుకెళ్తారండి బాబు? రాయలసీమ ఏం కావాలి?